హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. నేనైతే శ్రీరామనవమి పండగకు మా అమ్మ వాళ్ళ ఊరికి పోయినానండి. మా అమ్మ వాళ్ళ ఊర్లో, మా ఊర్లో ప్రతి సంవత్సరం కళ్యాణం నాకు మతికొచ్చినాంటి ఇంకా ముందు నుంటే చేస్తున్నారు. నేనైతే కదా నాకు మతికొచ్చినాంటి అంటున్నాను. మా ఊర్లో రాముల గుడి కట్టినాంటి చేస్తానే ఉండారంట కళ్యాణము. ప్రతి సంవత్సరం మిస్ కాకోకుండా కళ్యాణం చేపిస్తారు. మా ఊర్లో ఈ శ్రీరామనవమి పండక్కే జ్యోతులు కూడా చేస్తారు. జ్యోతులు మాత్రం చౌడమ్మ తల్లికి జ్యోతులు చేస్తారు. జ్యోతులు 3 సంవత్సరాలకు ఒకసారి, 5 సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. ఇంకా శ్రీరామనవమి పండగ మాత్రం కళ్యాణం మాత్రం ప్రతి సంవత్సరం చేస్తారు. ఈ కళ్యాణం కోసమే మా ఊరి ఆడపిల్లలు ఎప్పుడెప్పుడు శ్రీరామనవమి వస్తుంది అని ఎదురు చూస్తుంటారు. ఈ శ్రీరామనవమి పండగకు మాత్రం మా ఊర్లో ప్రతి ఒక్కరూ ఆడపిల్లలు వస్తారు. ఇంకా అందరూ కళ్యాణం కాడికి వస్తారు ఆడోళ్ళు. ఏమ్మా బాండవా అట్లా, ఏమ్మా నిన్ను ఆ ఊరికి తెచ్చినారు, నీకు ఎంతమంది పిల్లలు, నీ పిల్లలు బాగుండారా అని అందరూ మాట్లాడేటోళ్ళు హెచ్చరిస్తూనే ఉంటారు. ఈ టౌన్లలో సిటీలలో అంటే పట్టించుకోరు, పల్లెటూర్లలో అట్లా ఏం కాదు. మా పల్లెటూర్లలో ఎంతో ప్రేమగా, మా ఊర్లో అయితే ఇంకా ప్రేమగా బాగా హెచ్చరిస్తారు. అయ్యగునికి బాగా అందరికీ అర్థం అయ్యేట్టుగా ఇది ఎట్లమ్మా, ఇది ఇట్లా, ఇది ఇట్లా, ఇది పూజ, ఇప్పుడు ఈ పూజ చేస్తానమ్మా అంటే అదే మనమైతే గౌరీ పూజ అని వినాయకమయ్య కానీ ఇట్లా చేస్తుంటాం కదా, అట్లా అంతా ఈయన స్వామి కూడా బాగా అందరికీ చిన్న పిల్లలకు గునికి అర్థమయ్యేట్టుగా వివరించుతా బాగా అందరికీ ఇది ఇట్లా, ఇట్లా ఈ పూజ ఇట్లమ్మా, ఇట్లా ఈ పూజ దీనికి ఫలితం ఉంది ఇట్లా ఉంటుంది అని అంతా వివరించుతా అందరికీ చెప్తా అందరికీ బాగా చేసినాడు స్వాముల వారు కూడా. ఇంకా అందరూ కళ్యాణం కాడికి అందరూ వచ్చారు. ఈ ఎండ పెడతానే కూర్చున్నారు చూడు, ఆడోళ్ళు మొగోళ్ళు అందరూ వచ్చారన్నమాట కళ్యాణం కాడికి. అది మా ఊరు బుర్జు అనమాట ఆడ కూర్చునింది. ఇంకా స్వామికి ఇంకా టవాల్ అదే అడ్డం పెట్టినారు కదా, మన పెళ్ళిళ్ళల్లో మన పెళ్ళి ఎట్లా చేస్తామో అట్లనే అన్నమాట. ఇంకా స్వామి అయ్య చూపిస్తున్నాడు కదా తాళిబొట్టు, ఆ తాళిబొట్టే సీతమ్మ తల్లికి కట్టారు. కళ్యాణం చేయించినోటోళ్ళే తాళిబొట్టు ఏం చేపియాల్సినంత అవసరం లేదు, చేపిరంట, చేపించేటోళ్ళు చేపిస్తారు.
చేపికోకుండా ఉండేటోళ్ళు పాతదే పద్దన్నే ఉత్సవ విగ్రహాలు బయట పెట్టేటప్పుడే తాళిబొట్టు తీస్తారంట. తాళిబొట్టు తీసి అదే మళ్ళీ కట్టిస్తారు. కొత్తది చేపియాలనుకుంటే మాత్రం కొత్తది కడతారంట. ఇంకా అయ్యనే కడతాడనమాట. తాళిబొట్టు బాస్కెము అని రెండు అయ్యనే కడతాడు. చేపించేటోళ్ళు ఏం కట్టరు, అయ్యనే అది తాళిబొట్టు బాస్కెము కడతాడు. మీ ఊర్లలో ప్రతి సంవత్సరం కళ్యాణం చేస్తారా? ఏ ఏ ఊర్లలో చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే గన మా ఊర్లో చేస్తారు. మన వాళ్ళు చూస్తారు కాబట్టి ఈ వీడియో చూస్తున్నాను. అసలు ఆ రామయ్య తండ్రి ఆ రామునికి అసలు కళ్యాణం చేస్తుంటే గన ఆ కళ్యాణం చూడాలంటే అదృష్టమే ఉండాల. ఎంత బాగంటే అప్పుడే అయిపోయింది అన్నట్లు అన్నమాట. 9:30 కూర్చున్నారు, 12 అయింది అనమాట. ఇంకా అప్పుడే అయిపోయింది అని అన్నట్ట టైం ఎప్పుడో గడిచిపోయింది. రాముల వారి కళ్యాణం అంటే ఆ మాత్రం ఉంటుంది కదా. దండలేస్తున్నాడు స్వామి. ఇంకా తాళిబొట్టు కట్టినాకని తలంబ్రాలు మాత్రం కళ్యాణం కాడ కూర్చునేటోళ్ళు, కళ్యాణం చేయించేటోళ్ళు మాత్రమే వస్తారు. మగోళ్ళు అయితే గన రాముణ్ణి తాకి సీతమ్మ తల్లి మీద వచ్చారు. ఆడోళ్ళు అయితే గన సీతమ్మ తల్లిని తాకి రామయ్య మీద వచ్చారు. అసలు ఉత్తప్పుడు అట్లా కళ్యాణం స్టార్ట్ అయినాక మాట్లాడతారేమో కానీ ఈ తలంబ్రాలు ఇంకా తాళిబొట్టు కట్టిన అంటే తలంబ్రాలు పోసేటప్పుడు మాత్రం ఎవ్వరే కానీ రెప్ప ముచ్చే ఆ పండగ, కన్నుల పండుగ అనేది మిస్ అవుతుందేమని రెప్ప కూడా ముయ్యకుండా చూస్తారు. అంత బాగుంటాయి రామయ్య తండ్రి తలంబ్రాలు. కళ్యాణం రామయ్య తండ్రి కళ్యాణమే అంత బాగా కన్నుల పండుగగా ఉంటుంది. ఇంకా తలంబ్రాలు అయితే మరీ మరీ ఎవ్వరే కానీ అప్పుడు మాట్లాడుకోకుండా ఆ తలంబ్రాలు మాత్రం బాగా తనివి తీరా ఆ రామయ్య తండ్రి కళ్యాణం చూస్తాము. స్వామి చెప్తున్నాడు చూడు, మీరు ఇట్లా తాకి పోయండి అని. ఇంకా తలంబ్రాలు అయినాక ఆడ అక్షింతలు పెడతారు. ఇంకా అందరూ ప్రతి ఒక్కరూ కళ్యాణం కాడికి వచ్చేటోళ్ళు ఆ అక్షింతలు రామయ్య తండ్రి మీద, సీతమ్మ తల్లి మీద అక్షింతలు వేసి ఆయన ఆశీర్వాదం తీసుకుంటాము ప్రతి ఒక్కరు. ఇంకా మా ఊర్లో హుండీ లేదన్నమాట. అందరూ కళ్యాణంగా పెళ్ళి కదా కళ్యాణం అంటే ఇంకా చదివింపులు అన్నమాట రామయ్య తండ్రికి. ఎవరి శక్తి కొద్దీ వాళ్ళు మన పేరు చెప్తారు, ఎంత డబ్బులు అనేది చెప్తారు. ఎవరి శక్తి కొద్దీ మనం ఎంత ఇవ్వాలనుకుంటే అంత, ఇంతే అని ఏం లేదు, మనకు ఎంత కలిగినంత మనం ఇవ్వచ్చు అన్నమాట. ఇంకా కళ్యాణం అయిపోయినాక పంచామృతం లడ్డు అనమాట. మా ఊరికి తిరుపతి నుండి లడ్డు వస్తుంది.
ఇంకా అన్నదానం కూడా పెట్టినారు. కానీ నేను అన్నదానం వీడియో తీయలేదు. అన్నదానము ఈ 5-6 ఏళ్ళ నుండి ప్రతి సంవత్సరం చేస్తున్నారంట. అప్పుడైతే మా పిల్లప్పుడైతే ఊరికే పంచామృతం లడ్డు ఇస్తాన్నారు. తిరుపతి నుండి వచ్చేదన్నమాట, తిరుపతి లడ్డే అది. ఇంకా మూడైనాక ఇంకా రాముడిని ఎత్తుతారనమాట ఊర్లో. రాముడిని ఊర్లో ఊరేగిస్తారనమాట. ఇంకా రాముడు ప్రతి ఒక్క ఇంటి కాడికి ట్రాక్టర్లు అందుకు ఎత్తారనమాట. ప్రతి ఒక్క ఇంటి కాడికి పోతారనమాట మా ఊర్లో రాముడు. ఇంటింటి కాడికి అట్లా పల్లకీనే ఇంకా మగవాళ్ళు ఇంకా తడి బట్టలతోనే ఎత్తుకొని ఆ పల్లకిని ఎత్తుకొని ఇంటింటి కాడికి రాముని పోతారు. అప్పుడు ఊర్లోకి రాముడు వచ్చినప్పుడు టెంకాయ కొడతారు. ఇంకా మన ఇంటికాడ నుండి ఇంకా వాళ్ళ ఇంటి కాడికి పోయేంత వరకు ఆ నీళ్ళ బిందె పోతారు. భజన చేసుకుంటా డ్యాన్సులు గింజలు అటు ఉండవు. ఇంకా బ్యాండ్ మాత్రం ఉంటుంది, భజన చేస్తారు. భజన చేసుకుంటా ఇంకా ఇంటింటి కాడికి పోయి వాళ్ళకు పొద్దు గునుకుతుంది. వచ్చినాక ఇంకా పానకము, బ్యాళ్ళు, గిన్నెలు, పిల్లప్పుడైతే మేము గిన్నెలు చెంబులు తీసుకొని పోయేటోళ్ళము. ఇప్పుడు అది కూడా నైస్గా చేస్తున్నారు. ఇంకా అప్పుడు మాదిరి లేరు. ఇంకా రామునికి టెంకాయ కొట్టి ఆ సమురు అనేది ఆ దీపంలో వస్తారు. ఫస్ట్ అయితే ఆ జగ్గులో వస్తారు నిండితే. ఇంకా అది అందరం నేను, మా చెల్లెలు, మా ఇంటికాడనే అనమాట ఇది మొక్కుంటాము. ఇంక అందరూ ఆ రాముని ఆశీస్సులు తీసుకొని ఇంకా మొక్కుకొని రాముడు ఇంకా ప్రతి ఒక్క ఇంటికి పోతాడు. నేను, మా చెల్లెలు, మా మనవడు, మా అక్క అందరం మేమే మొక్కుంటున్నాం. మేమందరం చాలా మంది అనమాట. మేము నలుగురం కదా, అందరం మొక్కునే వాళ్ళకి లేట్ అయిందనమాట. స్వామి రాండి రాండి అమ్మా, అందరూ మొక్కుంది రాండి అని అన్నాడు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.